హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా మమ్మీకి అయితే గత 15 రోజుల నుంచి అయితే ఆరోగ్యం బాగుండట్లేదు. మామయ్య అయితే కరీంనగర్కి వచ్చి మమ్మల్ని అయితే తీసుకొచ్చాడు. ప్రస్తుతానికైతే అమ్మమ్మనే మమ్మీని చూసుకుంటుంది. ఎందుకంటే మమ్మీకి మొత్తమే చేతనవ్వట్లేదంట. ఇక అన్నం కూడా తినట్లేదు మమ్మీ. అమ్మమ్మనే బలవంతంగా తినిపిస్తుంది. కుమార్ మామయ్య, రఘుమామనైతే అమృత న్యూరోలో మమ్మీకైతే చూపించారు. డాక్టర్స్ అయితే అన్ని రకాల టెస్ట్లు అండ్ స్కానింగ్ తీయడం జరిగింది. సిటీ బ్రెయిన్ స్కాన్ కూడా తీయడం జరిగింది. మమ్మీకైతే న్యూరో ప్రాబ్లం ఉందన్నారు డాక్టర్స్. దీనిపై 6 మంత్స్ కోర్స్ వాడాలన్నారు డాక్టర్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మామయ్య ఒక వీడియోలో తెలియచేస్తాడు. అందరూ అడుగుతున్నారు మమ్మీ ఎలా ఉందని, అందుకే ఈ వీడియో చేస్తున్నాం. మమ్మీ పరిస్థితి అయితే బాగాలేదు, ఏమీ తినట్లేదు, తల విపరీతంగా నొప్పి వస్తుంది అంటుంది మమ్మీ. అమ్మమ్మనే మమ్మీకి అన్నీ చూసుకుంటుంది. ఈ వయసులో అమ్మమ్మ కష్టపడడం చాలా బాధగా అనిపిస్తుంది. కానీ మమ్మీ పరిస్థితి చూస్తే అలా ఉంది. మమ్మీ బాగుండాలని అందరూ బ్లెస్ చేయండి. ఇంకా మా డాడీయే అలా అవ్వాడంటే మా మమ్మీ కూడా ఇలా అవ్వడం చాలా బాధగా అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మమ్మీ ట్యాబ్లెట్స్ వాడుతుంది. ట్యాబ్లెట్స్ ఎందుకు ఇచ్చారంటే నిద్ర బాగా పట్టడానికైతే ఇచ్చారు. అలాగే మమ్మీకి బ్రెయిన్ దగ్గరైన మరక పోవడానికి ఇచ్చారు. మమ్మీనైతే సంతోష పెట్టడానికి అక్క నేనైతే చాలా ట్రై చేస్తున్నాం. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు మేము మమ్మీని ఇలా అస్సలు చూడలేదు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మమ్మీ ధైర్యంగా ఎదుర్కొనేది. మమ్మీ డాడీ అన్ని సంవత్సరాలు బాగాలేకపోయినా ఎప్పుడు వెనుకడుగు వేయలేదు. ఇంకా మాకున్న డాడీకే మమ్మీ ధైర్యం చెప్పేది. ఇంకా డాడీ ఏడ్చినా కూడా మమ్మీ ధైర్యం చెప్పేది. అలాంటిది మమ్మీని పరిస్థితిలో చూడలేకపోతున్నాం. మమ్మీ మానసికంగా దెబ్బతింది. మా మమ్మీ ఇలా అవ్వడానికి చాలా బలమైన కారణాలున్నాయి. కానీ మామయ్యలు మమ్మీకి అండగా ఉండడం మాకు సంతోషంగా అనిపిస్తుంది. ఇన్ని బాధలలో మాకున్న ఏకైక సంతోషం మామయ్యలు. ప్రస్తుతం మా మామయ్యలే మా ధైర్యం. ఇలాంటి పరిస్థితి ఏ కుటుంబానికి రావద్దు. మా చిన్నపాటి నవ్వులు ఓర్వలేకనే ఆ దేవుడు మాకు దీర్ఘకాల బాధలిచ్చేశాడు. ఆడపిల్లలు ఈ సమాజానికి అవసరం అంటారు. కానీ ఆడపిల్లల నవ్వులు ఓర్వలేరు. ఎందుకంటే అందరికీ ఆడవాళ్ళంటే చిన్న చూపు. అదే మా జీవితంలో నిజమైంది. ఇదైతే మేము ఎవరిని ఉద్దేశించి అనట్లేదు. ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి. మేము అనుభవించే బాధనే చెప్తున్నాము. Thank you for watching.